సార్, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు? అంటే స్టూడెంట్స్ దగ్గర నుంచి రియాక్షన్ ఎట్లా ఉంది? అంటే ఇప్పుడు నిజంగా కూడా ఇది గ్రామ స్థాయి వరకు కూడా చేరాలనే ఆలోచన, కానీ చాలామంది కూడా సో ఈ అనేసరికి కొంచెం ఇది చాలా ఖరీదుతో కూడుకున్నది, చాలామందికి ప్రైవేట్ అని తెలుసు ఎక్కువ మందికి.
హ్మ్. లేదు, ఖరీదుతో కూడుకున్నదంటే ఇది నిజం కాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ ఇంజనీరింగ్ కాలేజ్కైనా వెళ్ళండి, మన రాష్ట్రంలోనే తీసుకుందాం, తెలంగాణ స్టేట్లోనే.
నేను అనేది ప్రస్తుతం ఇందులోకి వచ్చిన తర్వాత తెలిసింది కాదు అని. బయట వాళ్ళు ఆలోచన చేసేది, సో దీంట్లోకి వెళ్ళాలంటే డబ్బున్న వాళ్ళే వెళ్తారేమో, మనకు రాదేమో అనే ఆలోచన గ్రామ స్థాయిలో ఉంది.
అదొక అపోహ అండి.
అపోహ.
దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ట్రెడిషనల్గా మన రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో పర్టికులర్గా తెలుగు వాళ్ళలో కూడా చూసుకుంటే చదువుకోవడానికి ఇంజనీరింగ్ లేదా మెడిసిన్, ఈ రెండు ఆప్షన్సే మన వాళ్ళు.
అవును.
ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీస్ అంటే అదర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనే విషయం మన తెలుగు ప్రజలకు అంత ఎక్కువ తెలియదు. ఇప్పుడు మన నిఫ్ట్లో కూడా మీరు చూసుంటారు, దాదాపు 60-70% మంది నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు పిల్లలే ఉన్నారు.
కానీ ఇంకొకటి సార్, నేను దీంట్లో అందరితో ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
మన తెలుగు వాళ్ళు సౌత్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళు కానీ చాలా తక్కువ మంది.
తక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది.
అయితే దీనికి మేమేం చేసామంటే ఈ మధ్య అంటే మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ వాళ్ళు ఒక కోటా అని ఒకటి పెట్టారు. అంటే మన ఆర్టిజాన్స్ ఉంటారు కదా, మన హస్తకళాకారులు, చేనేత కార్మికులు, వీళ్ళ పిల్లల కోసం స్పెషల్గా ఒక కోటా పెట్టారు.
అవును అవును.
వాళ్ళ పిల్లలకు సంబంధించినంత వరకు మా నిఫ్ట్లో అడ్మిషన్ ఇస్తాము అని స్పెషల్.
ఓకే. ఆహా. సో ఇది చాలామంది తెలియదు సార్ ఇది.
సో ఇది రీసెంట్గా లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. సో స్పెషల్ కోటా కింద వాళ్ళకి అడ్మిషన్స్ కూడా ఇస్తున్నాము. ఒక 5 కొంత పర్సంటేజ్ రిజర్వేషన్.
అంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి, ఓకే, ఇండియా మొత్తం.
లేదు, ఇండియా మొత్తంలో మనకు కూడా హస్తకళాకారులు ఎవరంటే వాళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లు ఇవన్నీ కాకుండా వాళ్ళకి రిజర్వేషన్ ఉందన్నమాట, స్పెసిఫిక్
ఓకే. మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి దీనికి సంబంధించి, రైట్.
బెనిఫిట్స్ ఉంటాయి.
ఎందుకంటే ఆ కళలను వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళను మీరు కూడా ఉంటారు.
ఎంకరేజ్ వాళ్ళు ఆల్రెడీ ఆ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు చాలామంది ఇప్పుడు హ్యాండ్లూమ్ వీవర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు అందరూ వాళ్ళ పిల్లలు నిఫ్ట్కి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ నేర్చుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళి వాళ్ళ బిజినెస్ ఎన్హాన్స్ చేసుకున్నారు. కొంతమంది వాళ్ళ ఓన్ గార్మెంట్ ఇండస్ట్రీస్ పెట్టుకున్నారు.
సార్ ఫైనల్గా ఏం చెప్తారు, ఇంకా ఎట్లాంటి ఫెసిలిటీస్ కావచ్చు, లేదంటే ఇంకా ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
ఇప్పుడు మేము కరికులం రీస్ట్రక్చరింగ్ అని మొదలెట్టాము. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి న్యూ కరికులం ఇంప్లిమెంట్ అయింది. ఇప్పుడు స్టూడెంట్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం కొత్త కొత్త సబ్జెక్టులు పెడుతున్నాం. అంటే in addition to incorporating the artificial intelligence and internet of things, అంటే ఈ ఇండస్ట్రీ 4.0 సబ్జెక్టులే కాకుండా other digital tools in design area. అంటే ఇప్పుడు వీళ్ళు ఎంత వీళ్ళ క్రియేటివిటీ సొంతంగా చేయగలిగినా కానీ కంప్యూటర్ టూల్స్ వాడుకుంటే వాళ్ళకి ఇంకా కొంచెం ఫాస్ట్గా చేయగలరు ఏదైనా. అట్లాగే మేము ఏం చేస్తున్నామంటే మనం సిలబస్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఇండస్ట్రీ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఏం కావాలి ప్రస్తుతం కాలేజ్ నుంచి వాళ్ళకి ఏం కావాలి, దాన్ని బట్టి మా సిలబస్ని కూడా మార్పులు చేసుకుంటూ పీరియాడికల్గా మార్పులు చేసుకుంటూ సిలబస్ ఫ్రేమ్ చేస్తున్నాము.
ఓకే. ఆ విధంగా మీరు స్టూడెంటుల్ని ఓకే.
ఈ సంవత్సరం నుంచి ఇప్పుడు వచ్చిన 2025 బ్యాచ్ ఇంటేక్ కొత్త సిలబస్లో చేస్తున్నాం.